హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయకండి. సో ఎవరైతే రైతులు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా రైతు మిత్రులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఈ వీడియో వచ్చేసి నల్లి నల్ల తామర ఏదైతే ఉందో ప్రజెంట్ తగ్గుముఖం పడుతూ ఉంది. సో దానికి గాను ఖచ్చితంగా ఎలా తక్కువ రేట్లో అంటే అంతకుముందు మనము ఒక స్ప్రేయింగ్ వచ్చేసి నల్లికి నల్ల తామరకి కనీసం 2000, 2500, 3000 పెట్టి స్ప్రే చేసాము హెవీ ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ తీవ్రత అనేది తగ్గుతూ ఉంది. ఇలాంటి కండిషన్స్లో హెవీ కాస్ట్ మందులు కాకుండా తక్కువ రేట్లలో, ప్రజెంట్ మార్కెట్ పరిస్థితులు కూడా అంత అనుకూలంగా లేవు. ఇలాంటి సమయంలో రైతుతోని ఎక్కువ అమౌంట్ పెట్టేయడం అనేది కరెక్ట్ కాదు. సో అందుకని చెప్పేసి తక్కువ కాస్ట్లో రైతుకు బర్డన్ కాకుండా ఈ నల్లి నల్ల తామరని ఎలా కంట్రోల్లో పెట్టాలి అనే దాని గురించి వీడియోలో మాట్లాడదాము. దానితో పాటు చాలామంది రైతు మిత్రులు ఇప్పుడు కాప్ అనేది తెంపిస్తూ ఉన్నారు. ఫస్ట్ కటింగ్ అనేది జరుగుతూ ఉంది. ఆల్రెడీ చాలామంది తెంపించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి రైతు మిత్రులు ఒక 3-4 డోసులు స్ప్రే చేసుకుంటే ఒక బ్రహ్మాండంగా కనీసం 8 నుంచి 12 క్వింటాల వరకు కాప్ ఎలా సెట్ చేసుకోవచ్చు అనే దాని గురించి కూడా మాట్లాడదాము. కాప్ అంటే అంత సింపుల్గా సెట్ అయిపోదండి. కంపల్సరీగా మనము మిరప తోట తెంపించిన తర్వాత ఎంత అందవికారంగా అయిపోద్దో తెలుసు. ఆ తర్వాత దాన్ని మళ్ళీ గ్రోతింగ్ తీసుకొచ్చి మంచి ఫ్లవరింగ్ తీసుకొచ్చి కాప్ సెట్ చేయాలి. దానికంటూ ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్ ఉంటుంది. సో తక్కువ రేట్లలో హెవీ కాస్ట్ సైడ్ వెళ్లకుండా, ఎందుకనంటే కాస్ట్ ఈ టైంలో ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా తక్కువ రేట్లో చెప్పుకుందాము, తక్కువ రేట్లో మందులు స్ప్రే చేసుకుందాము. ఇలా కనుక స్ప్రే చేసుకున్నట్లయితే రైతుకు బర్డన్ తగ్గుద్ది, అట్ the same time కొంచెం కాస్త కూస్త దిగుబడి వస్తుంది. ఆల్రెడీ చాలామంది రైతులు తెంపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక్కొక్క రైతు మిత్రుడికి దాదాపు ఒక 15 నుంచి 20-22 క్వింటాల మధ్యలో ఆల్రెడీ కాపు సెట్ అయి ఉంది మిరప పంటలో ప్రజెంట్ ఎకరాకి. సో తెంపిస్తూ ప్రజెంట్ ఎవరైతే తెంపిస్తా ఉన్నారో కనీసం 8 నుంచి 12 క్వింటాల వరకు ఆల్రెడీ పచ్చి ఏదైతే ఉందో పండుకాయ అనేది తెగుతూ ఉంది. అంటే ఆల్మోస్ట్ సగం వరకు చెట్టుకి భారం అనేది తగ్గుతూ ఉంది. ఎంత భారం అయితే తగ్గిందో, ఎంతైతే మనం ఫస్ట్ కాపు తెంపించినామో అంతే కాపు మళ్ళీ మనం ఇంకో స్టెప్ తీసుకొచ్చి సెట్ చేసుకోగలిగితేనే మీకంటూ ఒక 4 రూపాయలు మీ జేబులో రావడానికి ఆస్కారం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకు అనంటే ఇంతవరకు ఏదైతే స్ప్రేయింగ్స్ చేసామో, కాంప్లెక్స్లు వేసామో, ఇవన్నీ మళ్ళీ తెంపించడానికి కూళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి వరకు కాస్తో కూస్తో ఏదైతే ఉన్నాయో అవి సరిపోతాయి. కొంచెం ఇంకా ఒక 10 క్వింటాలు కనుక మనం సెట్ చేసుకోగలిగితే రైతుకి ఒక లక్ష లక్ష చేంజ్ మిగలడానికి ఆస్కారం ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా తక్కువ రేట్లలో చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకుందాము. ఈ 1 మంత్ పీరియడ్ ఏదైతే ఉందో ఎవరైతే రైతులు తోటను కాపాడుకొని ఇంతవరకు, అంటే చాలామంది రైతులు ఏం చేస్తారు అని అంటే ఎర్రనల్లి వచ్చింది కదా, కొనలు మాడిపోయినాయి కదా అని చెప్పేసి కొంతమంది వదిలేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే మనల్ని ఫాలో అవుతా ఉన్నారో రైతులు 100కి 100% ఆ మందులు స్ప్రే చేసిన వాళ్ళ తోటలు బాగున్నాయి.
దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చెప్పాలి అని అంటే. నిన్న గార్లా నుంచి చరణ్ అనే ఒక అబ్బాయి ఫోన్ చేశాడు. అతని వయసు వచ్చేసి 20-22 సంవత్సరాలే ఉంటాయి. తను 5 ఎకరాలు వేశాడు. ఆ రైతు చెప్తా ఉన్నాడు, అన్నా నేను ఆల్రెడీ దగ్గర దగ్గర 20 క్వింటాలు అమ్మొచ్చాను మార్కెట్లో, ఒక 50 క్వింటాలు తెంపి పెట్టాను. ఆ తర్వాత బ్రహ్మాండమైన కాపు ఉందన్న, ఇంకా ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ నేను సెట్ చేసుకుంటా ఉన్నాను అని చెప్పేసి అంటా ఉన్నాడు. 5 ఎకరాలకి అంటే ఆల్రెడీ 70 క్వింటాల కాపు అనేది చేతికి వచ్చేసింది. ఆల్రెడీ మళ్ళీ మిరప పంటలో ఏదైతే ఉందో ఒక 40-50 క్వింటాలు ఉందని చెప్పేసి అంటా ఉన్నాడు. ఆల్రెడీ మంచి కాపు ఉందని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇలాంటివి ఇంకోటి ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే దగ్గర దగ్గర ముత్తారెడ్డి అని చెప్పేసి మనకు నల్గొండ జిల్లా మేళ్ల చెరువు దగ్గర ఆ రైతు వచ్చేసి, అన్న మీరు 8 ఎకరాలు వేశారు, నేను 8 ఎకరాలు వేశాను, మా చుట్టుపక్కల మిరప పంటలన్నీ దాదాపు వదిలేశారన్న. రైతులు నా తోటలో ఇప్పుడు దాదాపు బ్రహ్మాండమైన కాపు సెట్ అయింది, కనీసం 20-20 క్వింటాలు ఒక ఎకరానికి ఉంది ప్రజెంట్. అందరేమో నీ తోట నువ్వు ఎలా కాపాడుకున్నావు, ప్రతి సంవత్సరం నీ తోట పోద్ది కదా, ఈ సంవత్సరం బాగానే పోలేదు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారట. ఇలాంటి సిచ్యువేషన్స్ నాకు రైతులు కాల్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఎగ్జాంపుల్స్. కామన్గా ఎవరైతే మనల్ని ఫాలో అవుతా ఉన్నారో రైతులు వాళ్ళందరి మిరప పంటలు బాగానే ఉన్నాయి 90%. ఒకవేళ 10% అవి స్ప్రే చేసి ఇవి స్ప్రే చేసి కొన్ని రోజులు ఫాలో అయ్యి కొన్ని రోజులు ఫాలో కాకుండా వదిలేస్తే దాన్ని మనం ఏం చేయలేము. కానీ ఎవరైతే పర్ఫెక్ట్గా ఫాలో అయినారో వాళ్ళ మిరప పంటలు మాత్రం ఖచ్చితంగా బాగున్నాయి, అది మాత్రం గ్యారంటీగా చెప్పగలను. దానికి ఎగ్జాంపులే నా మిరప తోట చూస్తూ ఉన్నారుగా, ఇప్పుడు నవంబర్లో మిరప తోట ఎలా ఉందో అలా ఉంది, కొనల వరకు కాపు కాసినా కూడా. ఇంకో 1 మంత్ మనం ఇలానే ముందుకు తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా ఒక 10 క్వింటాల్ కాపు ఇంకో సెట్ చేసుకోగలం. 10 క్వింటాల్ కాపు సెట్ చేస్తే ఎంత బెనిఫిట్ అనేది ఇంకా ఖచ్చితంగా రైతులందరికీ తెలుసు. సో ఈ ఏదైతే తక్కువ కాస్ట్లో మనం అనుకుంటున్నామో మేజర్గా మనకి నల్లి నల్ల తామర రెండు వేరువేరు, కొనలు మార్చేస్తూ ఉంటుంది, పూతలో నల్లి ఉంటుంది, ఈ రెండు ఉంటాయి. దాదాపు తగ్గుముఖం పడుతూ ఉంది, మరీ అంత ఎఫెక్ట్ లేదు. ఇలాంటి టైంలో మనము పెద్ద పెద్ద మందులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. మేజర్గా మీకు తక్కువ కాస్ట్లో ఏదైతే ఉందో మనకు బేర్ వాళ్ళ జంపు, దానితో పాటు నెక్స్ట్ ఏదైతే ఉందో మనకి సీజ్మైట్, జంపు అండ్ సీజ్మైట్, ఈ రెండు కాంబినేషన్స్ తక్కువ కాస్ట్లో అయిపోద్ది మీకు. అరౌండ్ 600 లోపు అయిపోద్ది, 600 1000-1100 రూపాయలు అయిపోద్ది డోస్ వచ్చేసి మీకు. మీకు జంపు ఏదైతే ఉందో ఫిప్రోనిల్ 80% మనకు WG రూపంలో విట్టబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి తామర పురుగుల మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. దానితో పాటు ఇంకోటి ఏదైతే ఉందో ఏది మన ప్రాపర్ గైటు అండ్ హెక్సాథయాజాక్స్ కాంబినేషన్తో కూడినటువంటి సీజ్మైట్ ఏదైతే ఉందో అది మనకి ఎర్రనల్లి మీద ఏదైతే ఉందో పసుపచ్చ కలర్ నల్లి మీద, ఈ నల్లి ఎన్ని రకాలు ఉంటాయో అన్ని నల్లుల మీద చాలా సమర్థవంతంగా ఇది పనిచేస్తుంది. ఫిప్రోనిల్ అనేది తామర పురుగుల మీద పనిచేస్తుంది. ఏది బేర్ వాళ్ళది జంపు. ఈ రెండు కనుక మనము స్ప్రే చేసుకోగలిగితే తక్కువ కాస్ట్లో రైతుకు వచ్చేసి కాస్ట్ బర్డను తగ్గుతుంది. ఎట్ the same time మనం ఇంతకుముందు ఏదైతే గ్రాసియా హనాబిల్ కానీ, ఎలక్ట్రోసీజ్మేట్లు కానీ, షిన్వాలు కానీ, లేదంటే ఎక్స్పోనస్లు కానీ ఇలా స్ప్రే చేసుకుంటూ ఉన్నామో దానికి తగ్గిపోయి ఉంటుంది. కాకుంటే కాస్తో కూస్తో ఇంకా కనబడతా ఉంటుంది. కొస్స ఏదైతే ఉందో మన చేను చుట్టూ కొససాలు ఉంటాయిగా, అవి కొనలు మాడుతూ ఉంటాయి. అలాంటి కండిషన్స్లో కంపల్సరీగా మీరు తక్కువ రేట్లో స్ప్రే చేసుకోవాలి అని అంటే జంపు సీజ్మేట్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది బెస్ట్ కాంబినేషన్ అనుకోవచ్చు, మీరు ఇది స్ప్రే చేసుకోవచ్చు. లేదా సీజ్మేట్ అవైలబుల్ లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ జంపు అబాసిన్ స్ప్రే చేసుకోవచ్చు, లేదా జంపు ఒమైట్ కానీ. జంపు అనేది కామన్గా పెట్టుకోండి మీరు, బాగుంటుంది ఖచ్చితంగా. ఈ టైంలో స్ప్రే చేసుకోవాల్సింది చేసుకోండి కూడా, ఎందుకంటే తక్కువ రేట్లో వచ్చేస్తుంది, ఎట్ the same time కొంచెం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఉన్న దాంట్లో. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఒకసారి జంపు సీజ్మేట్ కానీ, లేదంటే జంపు ఒమైట్ కానీ, లేదంటే జంపు ప్రాపర్ గైట్ కానీ, లేదంటే జంపు దాంతోపాటు అబాసిన్ కానీ, మీరు జంపు అనేది కామన్గా పెట్టుకోండి. దాంతోపాటు మీరు ఈ ఏదైతే నల్లి మందులు ఉన్నాయో సీజ్మేట్ కానీ, ప్రాపర్ గైట్ కానీ, లేదంటే ఒమైట్ కానీ, అబాసిన్ కానీ, లేదంటే ఒబెరాన్ కానీ, ఇందులో మీరు ఏదైనా నల్లి మందును తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఒక్కసారి కనుక మీరు ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే మీ మిరప పంటలో ఈ నల్లి అండ్ నల్ల తామర దాదాపు ఏదైతే ఉందో కాస్తో కూస్తో మిగిలిందో అది కంట్రోల్లోకి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. లేదు జంపు లేని పరిస్థితిలో ఏం చేయాలి బ్రదర్ అని చెప్పేసి అనుకోవచ్చు మీరు. ఒకవేళ జంపు లేదనుకుంటే రీజెంట్ గోల్డ్ ఉంటుంది సేమ్, లేదా జానీ ఉంటుంది సేమ్ ఆల్మోస్ట్, అంటే అది 18.87%, లేదా రీజెంట్ గోల్డ్ ఉంటుంది, అది కూడా సేమ్ జానీ కాంబినేషన్, అది కావాలంటే అది చేసుకోవచ్చు. లేదా మీరు కావాలనుకుంటే ఇంకా తక్కువలో కావాలనుకుంటే పోలీస్ స్ప్రే చేసుకోవచ్చు, పోలీస్ అబాసిన్ లేదా పోలీస్ సీజ్మైట్ లేదా పోలీసు దాంతోపాటు ఓమైట్, ఇలా కూడా స్ప్రే చేసుకోవచ్చు. తక్కువ కాస్ట్లో అయిపోతుంది. ఇలా మీరు తక్కువ కాస్ట్లో స్ప్రే చేసుకొని ఖచ్చితంగా మీరు ఈ నల్లిని, నల్ల తామర పురుగుని దాదాపు కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మరీ హెవీ నల్లి, హెవీ నల్ల తామర ఉంది, కొనలు మొత్తం మాడిపోతా ఉన్నాయి, తట్టుకోలేం బాబోయ్ అని చెప్పేసి అనే పరిస్థితులు ఉంటే అప్పుడు ఏదైనా గ్రాసియా హనాబినో, లేదంటే షిన్వా, లేదంటే ఒమైటు, లేదా ఇలా కాంబినేషన్స్కి వెళ్ళండి, లేదంటే ఎక్స్పోనస్ సీజ్మైటు, లేదంటే అలాక్టో సీజ్మైటు, ఇలాంటి కాంబినేషన్స్కి వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే నేను దాదాపు అలెక్టోకి ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకు ఇస్తాను అని అంటే ఈ ఏదైతే ఉందో ఎక్స్పోనస్ అనేది మనకు 34 ml వస్తూ ఉంది, ఈ ఏదైతే ఉందో అలాక్టో అనేది మనకి 50 ml వస్తూ ఉంది. కొంచెం డోస్ పెరిగిన కొద్దీ ఖచ్చితంగా ఆ రిజల్ట్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది. అది ఖచ్చితంగా నేను తేడాను గమనించాను కనుక నేను ప్రిఫర్ చేస్తాను దాన్ని. అది ఇండోఫిల్ కంపెనీ, రెండు బాగుంటాయి. అసలు అలాక్టో సీజ్మైట్ గ్రాసియా హనాబిల్ సెట్ చేసిందే మనం గత 3 సంవత్సరాల క్రితం. సో అవి ఇప్పటికీ కంటిన్యూ అవుతూ ఉన్నాయి, ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నాయి. కాస్తో కూస్తో ఉన్న దాంట్లో నల్లి నల్ల తామర మీద ది బెస్ట్గా పనిచేస్తూ ఉన్నాయంటే ఈ కాంబినేషన్స్ ప్రజెంట్. సో తక్కువ కాస్ట్లో ఇందాక ఏదైతే మాట్లాడుకున్నామో ఏదైతే ఉందో జంపు సీజ్మేట్ కానీ, జంపు అబాసిన్ కానీ, అలా అంటే ఒకటి నల్లికి నల్ల తామరకి, లేదా నల్లికి తామరకి, ఇలా కాంబినేషన్స్లో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే అలాంటి ఎఫెక్ట్ ఏమి ఉండదు, నల్లి క్లియర్ అయిపోద్ది. ఆ తర్వాత మొద్దు బారిపోయినటువంటి తోటలు మనకి ఇంకో స్టెప్ కాపు కావాలి, అలాగే చిగురు రావట్లేదు, గ్రోతింగ్ అనేది రావట్లేదు, ఇలాంటి కండిషన్స్ ఉన్నాయి ప్రజెంట్. ఎందుకంటే కాపు తెంపిస్తా ఉన్నాము, మిరప తోట మనకి గ్రోతింగ్ అనేది రావట్లేదు.
ఇమ్మీడియట్గా మనకు కావాలి, ఇంకో కాపు సెట్ చేసుకోవాలి. కనీసం 8 క్వింటాలు సెట్ అయినా కూడా నయమే కదా. మరి అలాంటప్పుడు ఎలా సెట్ చేసుకోవాలి? సో అలా కనుక మనం ఆలోచించినట్లయితే మేజర్గా వచ్చేసి ఫస్ట్ మీరు కాపు తెంపించినట్లయితే మీ మిరప పంటలో 100కి 100% ఒకసారి ఏం చేయండి అని అంటే నీళ్లు కట్టిన తర్వాత యూరియా వేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. యూరియా the best. అప్పుడు ముదురు తోటల మీద గ్రోతింగ్ తీసుకురావాలండి. ఎలాంటి కాంప్లెక్స్ వేయమాకండి. కాంప్లెక్స్ వేస్తే మీకు దానివల్ల పైసలు దండగా తప్పించి మీకు వచ్చే ప్రయోజనం ఉండదు ముదురు తోటల మీద. ముదురు తోటల మీద కాంప్లెక్స్ అనేది 70-80 రోజుల లోపే వేసుకోవాలా, 90 రోజుల లోపు వేసుకోండి. ఆ తర్వాత వేసినా కూడా అంత పర్ఫెక్ట్గా పని చేయదు కూడా. ఈ టైంలో యూరియా ఒకటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మీరు కావాలనుకుంటే 8-9 రోజులు గ్యాప్ ఇచ్చి ఒక 2-3 సార్లు వేసుకోండి. మీ తోట చాలా నీట్గా వచ్చేస్తుంది, చాలా పచ్చగా వచ్చేస్తుంది. పైన వచ్చే చిగుర్లు ఎలా ఉంటాయి తెలుసా? లేత తోట 90 రోజులు 80 రోజులు మిరప తోట ఎలా ఉంటుందో అలా వస్తుంది. మీరు కనుక ఒక 2-3 సార్లు ఇచ్చుకోగలిగితే. యూరియా ఏముంది, కాస్ట్ 300 రూపాయలు వచ్చేస్తుంది కదా మార్కెట్లో, ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక 2 to 3 times అనేది కామన్గా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటి నుంచి కనుక 2-3 సార్లు కనుక మీరు వేసుకున్నట్లయితే ఆ గ్రోతింగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. వచ్చే కాయ కూడా సైజ్ వస్తూ ఉంటుంది. కాయ కూడా సైజ్ కావాలి కదా. చిన్న గొట్టకాయ ఎంత అయిపోయింది అనుకోండి, అది కూలోళ్ళతో తెంపిస్తే ఆ కూలోళ్ళకి సరిపోవాయి. కానీ కాయ సైజ్ రావాలి ఖచ్చితంగా. రావాలి అని అంటే 100కి 100% ఒకసారి 2 సార్లు లేదా 3 సార్లు ఖచ్చితంగా యూరియా వేసుకోండి. అది కూడా తడి తడికి ఇచ్చుకుంటే వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు, ఏం కాదు. ఈ టైంలో కూడా ముడత వస్తుంది, వైరస్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటే ముదిరిపోయిన తోటకి ఇవన్నీ ఆలోచించకూడదు. వచ్చిందా గ్రోత్, కాపు ఒక కాపు సెట్ చేసుకున్నామా, ఆ తర్వాత ఏదైనా ఉంటే చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకుని వదిలేసామా, ఇంతే చూడాలి. ఇప్పుడు ఇమ్మీడియట్గా గ్రోత్ ఎలా కావాలి, ఇమ్మీడియట్గా కాపు ఎలా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి ఆలోచించాలి తప్పించి దాంతో దోమ వస్తుందా, వైరస్ వస్తుందా ఇవన్నీ ఆలోచించకూడదు దయచేసి. సో ఏదైతే ఉందో మిరప తోట తెంపించిన తర్వాత నీళ్లు కట్టేసి ఆ తర్వాత యూరియా వేసుకున్న తర్వాత మీరు ఒకసారి ఈ ఏదైతే ఉందో డిఫెండర్ అది కనుక స్ప్రే చేసినట్లయితే, అది స్ప్రే చేస్తే మీకు ఏమైనా నల్లి మిగిలి ఉంటే నల్లి పోతుంది. దానితో పాటు మొద్దుబారిపోయిన తోట గ్రోత్ వస్తుంది. అంటే కొంతమంది రైతులు నాకు అక్కడక్కడ అన్న నాకు ఏం రాలేదని చెప్పేసి అన్నారు. ఇది కూడా నేను జెన్యున్గా చెప్తా ఉన్నా. అక్కడ రైతుతో మాట్లాడినప్పుడు అక్కడ నాకు రైతుతో మనం ఇంటరాక్ట్ అవుతాం కదా, ఆ టైంలో రైతు ఏం చెప్తా ఉన్నాడు అంటే నా దాంట్లో పండాకు సమస్య ఉందన్న అని చెప్పేసి అంటా ఉన్నాడు. పండాకు సమస్య కనుక మీ దాంట్లో ఉంటే, లేదా బూడిద తెగుల సమస్య కనుక మీ మిరప పంటలో ఉంటే, మీరు ఎలాంటి మందులు స్ప్రే చేసినా కూడా పని చేయదు. మీరు ఏ టెక్నికల్ తీసుకోండి లేదా వేరే ఏ ఇతరత్ర మందులు తీసుకోండి, ఫస్ట్ ఈ మన మిరప పంటలో ఈ ముదురు తోటలకి గ్రోతింగ్ స్టార్ట్ అవ్వాలి, పూత రావాలి, లేదంటే గ్రోత్ స్టార్ట్ అవ్వాలి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా కావాలి అని చెప్పేసి అనుకుంటే ఫస్ట్ పండాకు తెగుల సమస్య ఉందా, బూడిద తెగుల సమస్య ఉందా, ఈ రెండు చూసుకోవాలి. ఈ రెండు లేనట్లయితే బ్రహ్మాండంగా వస్తుంది. కానీ ఈ రెండు ఉన్నాయనుకోండి, మీరు ఎలాంటి మందులు స్ప్రే చేసినా రావు. నేనే చెప్తున్నా. ఎందుకు రావు అంటే ఆల్రెడీ దాని మీద ఫంగస్ ఉంది.
ఆ ఫంగస్ చెట్టును మొద్దుబారిస్తూ ఉంటుంది, మొత్తం పండుబారుతూ ఉంటుంది, తప్పించి కొత్త చిగురు ఏడు నుంచి వస్తుంది ఇంకా అస్సలు రాదు. సో అలాంటి కండిషన్స్ కనుక ఉన్నట్లయితే ఫస్ట్ చూసుకోండి, తెంపించిన తర్వాత బూడిద తెగులుందా పండాకు తెగులుందా చూసుకోండి. అలాంటి సిచ్యువేషన్స్ కనుక ఉంటే ఒకసారి అమిస్టర్ టాప్ కానీ, లేదంటే నాటివో ప్లాంటోమైసిన్ కానీ, లేదంటే ఇంకా లూనా ఎక్స్పీరియన్స్ కానీ ఇలాంటి మందులు ఒకసారి స్ప్రే చేసుకోండి. ఒకవేళ పండాకు తెగులు సమస్య ఉండి బూడిద తెగులు సమస్య ఉంటే, ఈ బూడిద తెగులు పండాకు తెగులు ఉంటే ఎసర్బో బాగా పనిచేస్తుంది. కావాలనుకుంటే అది మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఇది క్లియర్ అయిపోయిన తర్వాత తోటలో పండాకు తెగులు లేదు, బూడిద తెగులు లేదు అని చెప్పేసి మీరు 100% ఫిక్స్ అయిపోయిన తర్వాత మీరు ఒక్కసారి కనుక డిఫెండర్ స్ప్రే చేసుకున్నట్లయితే మీ తోట చాలా బ్రహ్మాండమైన గ్రోత్ వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మీరు ఇంకో విషయం కూడా గమనించాలి. తోట తెంపిస్తూ ఉన్నాము, తోట మొద్దుబారిపోయి ఉంది, ఇమ్మీడియట్గా నీకు 70 రోజులప్పుడు 80 రోజులప్పుడు వచ్చిన రిజల్ట్ ఇమ్మీడియట్గా కనబడాలంటే కనబడదు. దయచేసి ఇది కూడా అర్థం చేసుకోవాలి రైతులు. ఎందుకు అనంటే మొద్దుబారిపోయింది, అది స్ప్రే చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత కానీ మనకు చిగుర్లు స్టార్ట్ అవుతాయి. ఇమ్మీడియట్గా తెల్లారే కనబడదు, అంత సింపుల్ కాదు, అంత పాసిబుల్ కాదు. ఖచ్చితంగా ఆ గ్రోత్ ఒక వారం తర్వాత కనిపిస్తూ ఉంటుంది. కనిపించిన తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఏం స్ప్రే చేసుకొని దాన్ని కంటిన్యూ చేసుకోవాలి అనేది మనం ఆలోచించాలి. అంతేగాని ఒకటే మందు స్ప్రే చేసాము, ఇంత గ్రోత్ రాలేదు, ఎమ్మటి పూత రాలేదు అని చెప్పేసి అనుకుంటే మొద్దుబారిపోయిన తోటల మీద ఇమ్మీడియట్గా రెస్పాన్స్ అనేది ఉండదు. లేత తోటల మీద ఉన్నంత రెస్పాన్స్ ముదురు తోటల మీద ఉండదు. ఇది అర్థం చేసుకోవాలి రైతులు. లేదు అని చెప్పేసి అంటే మీరు ఏ మందులు స్ప్రే చేసినా కూడా మందులు పనిచేయట్లేక తోటలు వదిలేద్దాంలే అనే పరిస్థితికి వస్తారు. కంపల్సరీగా ఈ ముదురు తోటల మీద కొంచెం ఓపికతో కింద యూరియా వేస్తూ ఉండాలి, పైన మందు స్ప్రే చేస్తూ ఉండాలి. అది కూడా తక్కువ కాస్ట్ మందులు స్ప్రే చేసుకోండి. అలా కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైన కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు రీసెంట్గా ఏదైతే ఉందో మొన్న నేను వీడియోస్ పెట్టాను, నాది రెగ్యులర్గా నా తోటలో నేను స్ప్రే చేసిన మందులు పైన కొన అంచుల వరకు కాపు సెట్ అయి ఉంది. కాపు సెట్ అయిన తర్వాత నేను లాస్ట్ వరుసగా 3 డోసులు స్ప్రే చేశాను, గుర్తుందా? ఒకటి డిఫెండరు, ఆ తర్వాత వారధి, ఆ తర్వాత సఫారీ. ఈ 3 డోసులు స్ప్రే చేశాను. దాని తర్వాత మీకు నా తోటలో కొనల వరకు కాపు సెట్ అయిన తోటలో పైన మీకు గ్రోత్ కనపడతా ఉంది, ముదురు లేదు, దాంతోపాటు పూత కనిపిస్తూ ఉంది. కావాలంటే ఒకసారి 2 డేస్ బ్యాక్ నేను వీడియో పెట్టాను, ఒకసారి చూసుకోండి ఉందా లేదా, చూపించానా లేదా అనేది. ఇంత కొనల వరకు కాపు సెట్ అయిపోయిన తర్వాత కూడా మనం కాస్తో కూస్తో గ్రోత్ తెచ్చుకోగలిగినాము, కాస్తో కూస్తో ఫ్లవర్ తెచ్చుకోగలిగినాము. అలా కనుక ఇప్పుడు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇక్కడ ఈ టైంలో వస్తున్నటువంటి గ్రోత్ ఏదైతే ఉందో, పూత ఏదైతే ఉందో, పూత ఎస్పెషల్లీ ఆ పూత 90% కాపుగా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చలి ఉంది, ఆ వచ్చే పూత రాలడానికి అవకాశం ఎక్కువ ఉండదు, ఆ తుఫాన్ల ఎఫెక్ట్ దాదాపు వెళ్ళిపోయింది. ఇలాంటి కండిషన్స్లో వచ్చే పూత దాదాపు 90% కాపుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ టైంలో అలా చేసుకోవాలి 100కి 100%. సో ఖచ్చితంగా ఒకసారి మీరు ఇంకా మంచి బ్రహ్మాండమైన గ్రోత్ రావాలి అంటే అలెక్సా 5G మీకు తెలుసు. అలెక్సా 5G ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే అలెక్సా 5G అది స్ప్రే చేసినామంటే ఒక వారం తర్వాత తీసుకొస్తుంది ఇంత. ఖచ్చితంగా ఈ టైంలో స్ప్రే చేసుకుంటే బెటర్. ఇంకో విషయం కూడా చెప్పాలి రైతులకి, ఒకవేళ మీకు నీళ్ళు ఎక్కువ పడతా ఉంటాయి ఈ టైంలో, కొంతమందికి డోస్ పర్ఫెక్ట్ సెట్ కాదు. ఎందుకు అంటే తోటలు మొద్దుబారిపోయి ఉంటాయి, ముదిరిపోయి ఉంటాయి. దాంతోపాటు ఒక సాలికి ఒక సాలికి నడవడానికి అవకాశం లేనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో అంతకుముందు మనకి 100 లీటర్లు ఒక ఎకరాకి పడితే స్ప్రేయింగ్, ఇప్పుడు 150 లీటర్లు 160 లీటర్లు కూడా స్ప్రేకి మనకు నీళ్ళు అవసరం పడవచ్చు ఒక ఎకరాకి. అలాంటి కండిషన్స్లో మీరు ఒక ఎకరం డోస్ తీసుకొచ్చి నేను 160 లీటర్లు 150 లీటర్లకు స్ప్రే చేస్తానంటే ఆ డోసు సరిపోకపోవచ్చు. అది కూడా చూసుకోండి. ఎందుకు అనంటే మీరు ఎకరం డోస్ తీసుకొస్తారు, 150 లీటర్లు కలిపి స్ప్రే చేస్తారు. అంటే ఎకరంన్నర డోస్కి ఎకరంన్నర దానికి స్ప్రే చేసినట్టే లెక్క. అలాంటప్పుడు మీకు తీసుకొచ్చిన మందు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అని చెప్పేసి మనం చెప్పలేము. ఎందుకు అనంటే 50 లీటర్లు అదనంగా మనం నీళ్లు కలిపినా మందులు, అలాంటప్పుడు పల్చనైపోద్ది కామన్గా. సో మీకు అనుకున్నంత రిజల్ట్ కనపడదు. ఇది కూడా చూసుకోండి ఒకసారి. ఇది చూసుకొని స్ప్రే చేయండి. మీకు తక్కువలో తక్కువ బ్రదర్ ఒకటే ఒకటి సింపుల్గా మీకు చెప్తాను. ఈ టైంలో మనకు ఒక కాప్ సెట్ చేసుకోవాలి అని అంటే నల్లి నల్ల తామర ఏమన్నా ఉంటే సింపుల్గా ఇందాక చెప్పినట్టు ఒకసారి జంపు సీజ్మైట్ ఇలా స్ప్రే చేసుకోండి, లేదా జంపు అబాసిన్ లేదా జంపు ఓమైట్ ఇలా స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మీకు కాప్ సెట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే, కాప్ తోట తెంపించినాము, ఒక కాప్ సెట్ అవ్వాలి ఇక ఇవన్నీ పక్కన పెట్టేద్దాం అని చెప్పేసి అనుకుంటే సింపుల్గా మూడే మూడు స్ప్రేయింగ్లు చేసుకోండి. మీకు కాప్ సెట్ అవ్వకుంటే నా ఛానల్ని మానేయండి, చూడడం మానేయండి. నేను అంత ఛాలెంజ్ చెప్తా ఉన్నాను. ఎందుకు అని అంటే నేను ఆల్రెడీ చూశాను. ఇప్పుడు నా మిరప పంటలో నేను స్ప్రే చేపించాను, మీకు రివ్యూలు పెట్టాను, ప్రతిదానికి వీడియో వీడియో చూపెడుతూనే ఉన్నాను. దానితో పాటు ఏదైతే ఉందో మొన్న వచ్చిన వీడియో ఏదైతే ఉందో ఒకసారి చూడండి. అందులో కొనల వరకు కాపు కాసింది, కింద తెంపిద్దామంటే కూలల్లో కొరత ఉంది, బయట నుంచి తెప్పిస్తా ఉన్నాము, వాళ్ళు రేపు 10వ తారీఖు దిగుతూ ఉన్నారు. సో వాళ్ళు వస్తే కానీ తెంపియలేని పరిస్థితి. అలాంటి కండిషన్స్లో తోటను ఎక్కడా మొద్దుబారనీయకుండా గ్రోత్ను తీసుకొచ్చి పూతను మీకు చూపెడతా ఉన్నాను వీడియోలో, ఒకసారి చూడండి ఒకసారి. అది పరిస్థితి. దానికి నేను స్ప్రే చేసింది ఏంటి, ఒకసారి డిఫెండర్, ఒకసారి సఫారీ, ఒకసారి వారధి, వరుసగా 3 కొట్టాను. మధ్యలో ఏ కెమికల్స్ కూడా వాళ్ళ. మరి నా తోట ఏమైనా ఖరాబ్ అయిందా? ఏం లేదుగా. మరి నా తోట నేను ఖరాబ్ చేసుకోలేను కదా. ఇంకా 1 మంత్ తర్వాత కూడా దాన్ని అలానే చూపిస్తాను నేను. చూపిస్తానంటే అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తాము కంపల్సరీ. పై ముడత కింది ముడత లేకుండా చూసుకోవాలి, పండగ తెగులు రాకుండా చూసుకోవాలి, కాపు తెంపియాలి. కొంచెం తోట ఏదైతే ఉందో బరువు తగ్గిందనుకో, కాపు తెంపించిన తర్వాత ఆటోమేటిక్గా మనకు గ్రోత్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ టైంలో ఒకసారి అలెక్సా 5G, ఒకసారి సఫారీ వారధి కనుక ఇచ్చుకున్నట్లయితే ఆరామ్సే బ్రహ్మాండమైన కాపు సెట్ అయిపోద్ది. చేసి చూపిస్తా కంపల్సరీ.
ఇది లేదు మీరు ఇంకా ఏమైనా చాలా తక్కువ మందులు తక్కువ రేట్లలో స్ప్రే చేసుకోవాలి అనుకుంటే ఒకవేళ ఏ 999 అది కూడా ఎప్పుడు మంచి గ్రోత్ వచ్చిన తర్వాత ఈ 999 కానీ 13045 కానీ లేదంటే ఈ ఫ్యాంటాక్ ప్లస్లు కానీ ఇమ్మీడియట్గా గ్రోత్ను తీసుకురావు ఈ మొద్దుబారిపోయిన తోట మీద. ఒకవేళ మీకు మంచి గ్రోత్ వచ్చిన తర్వాత ఇంకా బెటర్గా తక్కువ రేట్లలో స్ప్రే చేసుకోవాలనుకోండి. ఇప్పుడు మీకు మొద్దుబారిపోయిన తోటకి ఒకసారి అలెక్సా 5G కానీ ఈ సఫారీ కానీ వారధి కానీ స్ప్రే చేసుకుంటూ వస్తున్నప్పుడు మీ గ్రోత్ వస్తూ ఉంటుంది, పూత వస్తూ ఉంటుంది, ఆ పూత కాస్త కాయగా మారుతూ ఉంటుంది. ఇలాంటి క్రమంలో ఈ డోసెస్ అయిపోయిన తర్వాత మీకు కావాలనుకుంటే ఒకసారి ఫ్యాంటాక్ ప్లస్ 999 లేదా ఒకసారి ఫ్యాంటాక్ ప్లస్ మనకు 13045 లేదా ఫ్యాంటాక్ ప్లస్ 28280 ఇలా ఒకసారి స్ప్రే చేసుకోండి. ఇలా చేసుకుంటే ఏమవుద్ది అని అంటే అడిషనల్గా మీకు కాస్తో కూస్తో గ్రోత్ పెరుగుద్ది, కాస్తో కూస్తో పూత పెరుగుద్ది. దానివల్ల మీకు ఒక ఎకరానికి ఒక కింటా పెరిగినా కూడా పూత వచ్చి కాపు సెట్ అయితే మంచిదే కదా. సో అలా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, 100కి 100%. సో ఆ తర్వాత నేను చెప్పేది, ఎందుకంటే ఇప్పుడే నేను ఫ్యాంటాక్ ప్లస్ తెచ్చి కొడతానంటే నీకు ఫ్యాంటాక్ ప్లస్కి ఇప్పుడు గ్రోత్ రాదు కదా, రాదు. వచ్చిన గ్రోత్ని ఇంకా కొంచెం పెంచుకోవడానికి స్ప్రే చేయొచ్చు. కానీ ఇప్పుడు గ్రోతే లేదు, మొద్దు పారిపోయింది. ఫస్ట్ దాని గ్రోత్ తేవాలి అంటే ఒకసారి అలెక్సా 5Gను, ఒకసారి సఫారీ, ఒకసారి వారధి ఇలా స్ప్రే చేసుకోండి. లేదా డిఫెండర్ నల్లి మీకు గనక ఒకవేళ కంట్రోల్ కావట్లేదు అనుకుంటే ఒకసారి డిఫెండర్, ఒకసారి జంప్ ఇలా కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. 100కి 100% పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇంత గట్టిగా ఇవే మందులు చెప్తా ఉన్నాను అంటే ఆల్రెడీ దాని రిజల్ట్ నాకు తెలుసు, అది ఎలా పనిచేస్తాయో నాకు తెలుసు, అది రైతులకి ఎలా ఉపయోగపడుతుందో నాకు తెలుసు కనుక నేను చెప్తా ఉన్నాను. అలాగే చూశాను, స్ప్రే చేపించాము, చాలామంది రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు, దాని రిజల్ట్ ఏంటో తెలుసు. ఒక్కొక్క రైతులు చెప్తా ఉన్నారు, అన్న అలెక్సా 5G నేను 4 సార్లు స్ప్రే చేసిన అన్న అని చెప్పేసి అన్న రైతులు చాలామంది ఉన్నారు. నేను చెప్పలే కదా 4 సార్లు స్ప్రే చేయమని, కానీ ఆ రైతు స్ప్రే చేశాడు, 3-4 సార్లు స్ప్రే చేశారు. ఎందుకు చేశారు? దాని రిజల్ట్ ఏంటో అది తను చూశాడు. రిజల్ట్ వచ్చిన తర్వాత నేను వద్దన్నా కూడా రైతు ఆగడు. రిజల్ట్ లేకుంటేనే రైతు పక్కన పెట్టేస్తాడు. వన్స్ దాని రిజల్ట్, దాని ఫ్రూట్స్ కనుక రైతు తీసుకున్నాడు అనుకోండి, బాగుంది, ఇది స్ప్రే చేస్తే నాకు బ్రహ్మాండమైన కాపు సెట్ అవుతా ఉంది అన్నప్పుడు ఆ రైతు ఇంకోసారి స్ప్రే చేయడానికి ఎక్కడా వెనకాడు. అలా స్ప్రే చేస్తున్నారు అని అంటే దాంట్లో ఎంత దమ్ముంది అనేది మీరు తెలుసుకోవచ్చు. నేను కాప్ సెట్టింగ్కి అంతకుముందు 4 డోసులు స్ప్రే చేశాను, మీకు అందరికీ తెలుసు. మరి మా కాప్ సెట్ అయింది దాంతోనే కదా, నేనేమైనా వేరే మందులు స్ప్రే చేశానా? కంపల్సరీగా అవే స్ప్రే చేశాను, దాంతోనే కాప్ సెట్ అయింది. ఇప్పుడు కూడా ఈ 3-4 డోసులు స్ప్రే చేసుకోండి, చేసుకుంటే సరిపోద్దండి. దాదాపు ఇప్పుడు ఇక్కడ నుంచి నెల రోజులు వేసుకోండి మీరు, ఫిబ్రవరి 10 వరకు. ఇప్పుడు జనవరి 10 అనుకోండి, 9-10 అనుకోండి, ఫిబ్రవరి 10 వరకు దాదాపు ఏమైనా ఉంటే స్ప్రేయింగ్స్ జరుగుతాయి. అవి కూడా చిన్న చిన్న స్ప్రేయింగ్స్, తక్కువ కాస్ట్లో స్ప్రేయింగ్స్ ఒక 3, 4, 4, 5 స్ప్రేయింగ్స్ చేసుకోండి ఒక 5-6 వేలలో. ఈ 5-6 వేలల్లో మీకు కనీసం 8-10 క్వింటాల్ కాపు సెట్ అవుద్ది. చలి ఉంది, వాతావరణం కొంచెం అనుకూలంగా ఉంది, మరి టెంపరేచర్ ఎక్కువ లేదు, మరి తక్కువ లేదు. ఇలాంటి కండిషన్స్లో వచ్చిన పూత కాస్త కాపుగా మారడానికి అవకాశం ఉంది. కనుక రైతు మిత్రులు ఖచ్చితంగా ఈ చిన్న చిన్న డోసెస్ ఏదైతే ఉన్నాయో స్ప్రే చేసుకోండి, కాపు సెట్ చేసుకోండి. బండ గుర్తు ఒకటే ఒకటి పెట్టుకోండి. కాపు సెట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే డిఫెండర్ కానీ, అలెక్సా 5G కానీ, ఆ తర్వాత సఫారీ ఒకసారి, వారధి ఒకసారి, ఇవి మూడు స్ప్రే చేసుకోండి. మూడు స్ప్రే చేస్తే ఫస్ట్ మీరు కావాలనుకుంటే స్ప్రే చేసే ముందు ఒక ఫోటో తీసుకోండి, స్ప్రే చేసిన తర్వాత ఒక ఫోటో తీసుకోండి. ఈ మూడు స్ప్రేల తర్వాత ఫస్ట్ మొద్దుబారిపోయి ఉన్న తోటని ఫోటో తీసుకున్న తర్వాత ఈ మూడు స్ప్రేయింగ్లు చేసుకొని ఆ తర్వాత వచ్చిన పూతని కాపుని ఒకసారి ఫోటో తీసుకొని చూడండి, ఎంత వ్యత్యాసం ఉంటుంది, ఎంత పూత కాపు సెట్ అవుతుంది అనేది 100%. లేదు ఇంకేమైనా వేరే స్ప్రే చేస్తామంటే చెప్పండి, మరి ఏమైనా ఉన్నాయేమో, ఏముండదు తక్కువ రేట్లో. సో అది ఖచ్చితంగా ఇలా పర్ఫెక్ట్గా స్ప్రే చేసుకోండి. ఇప్పుడు సెట్ అయి ఉన్న కాపుకి ఇంకా అడిషనల్గా ఒక 8-10 క్వింటాలు కాపు సెట్ అయితే కనీసం మీరు ఒక 30 ప్లస్లో రీచ్ అవుతారు. 30 ప్లస్లో రీచ్ అవుతే ఈ సంవత్సరము ఏ రైతుకి నష్టం ఉండదు. ఒకవేళ రేటు తక్కువ ఉన్నా కూడా ఏ రైతుకి నష్టం ఉండదు, కాస్తో కూస్తో లాభమే ఉంటుంది. కాస్తో కూస్తో అంటే ఖచ్చితంగా 30 క్వింటాలు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరాకి మనం తీయగలిగే దిగుబడి 30 క్వింటాలు తీయగలిగితే కనీసం 14-15 వేలు అమ్మినా కూడా 4-4.5 లక్షల మధ్యలో వస్తుంది ఒక ఎకరాకి. అందులో మీరు ఆరాంసే తక్కువలో తక్కువ అన్ని ఖర్చులు పోను కనీసం 1 లక్ష రూపాయలన్నా మిగిలియచ్చు. కనీసం ఎకరాకి 1,00,000 రూపాయలన్నా మిగిలియచ్చు. మరీ ఎక్కువ అని చెప్పేసి చెప్పాను నేను, ఎందుకంటే చాలామంది రైతులు తక్కువ కాస్ట్ పెట్టుకొని స్ప్రే చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది రైతులు ఏదైతే అదైంది ఈసారి దిగుబడి తీయాల్సిందని చెప్పేసి కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టే వాళ్ళు ఉంటారు. ఒక రైతుకు అయిన పెట్టుబడి ఖర్చు ఇంకో రైతుకు అయిన పెట్టుబడి ఖర్చుకు చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇంకోటి, నేను నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు ఖచ్చితంగా ఒకసారి ఇప్పటి వరకు నాకు ఎంత ఖర్చు అయింది ఒక ఎకరాకి, మనం ఏదైతే డోస్ టు డోస్ స్ప్రే చేసుకుంటూ వచ్చామో 20 డోసులకి ఎంత కాస్ట్ అయింది, దాంతోపాటు కాంప్లెక్స్లు ఎన్నిసార్లు వేసాము, ఆ కాంప్లెక్స్కి ఎంత ఖర్చు అయింది ఎకరానికి అనేది ఒక లిస్టు పెడతాను మీకు. ఆ లిస్ట్ ఆ వీడియోలో చెప్తాను, రేట్తో సహా ఏ ప్రోడక్ట్కి ఎంత కాస్ట్ తీసుకున్నాను నేను, నాకు ఒక డోస్కు ఒక ఎకరానికి ఎంత ఖర్చు అయింది అనేది క్లియర్ కట్గా చెప్తాను. దాంతోపాటు 20 డోసులు కాంప్లెక్స్ ఎరువులు ఒక 4-5 సార్లు వేసాము, ఆ కాంప్లెక్స్ ఎరువు ఎన్ని బ్యాగ్స్ వేసాము అనేది, దాంతోపాటు ఇతరత్ర ఇంకేమన్నా అడిషనల్గా యాడ్ చేసామా లేదా అనేది అన్నీ చూసుకొని నేను ఒక వీడియో తీసి పెడతాను. అందులో మీకు క్లియర్ కట్గా అర్థమైపోద్ది. సేమ్ నాలానే మీరు కూడా పెట్టుబడి అంతే పెట్టారా, లేదంటే మీరు ఏమైనా ఎక్కువ పెట్టారా, లేకుంటే ఇంకేమైనా తక్కువ పెట్టారా అనేది మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే నేను 100% ప్రయత్నం చేస్తానండి. Thank you.